హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ తెలివి తక్కువ కోతి అనే నీతి కథను వినేద్దామండి. ఒకానొక ఊరి యందు ఒక ధనవంతుడు కలడు. వాడు పాపాత్ముడు. ఎన్నో పాపములు చేసిన తర్వాత వాడికి పాపభీతి పట్టుకుంది. దానితో వాడు ఒక మునీశ్వరుని కలుసుకుని, మునివర్య, నేను తెలిసి ఎన్నో పాపాలు చేశాను. ఇప్పుడు నాకు ఈ అంతిమ దశలో వాడి గురించి భయం పట్టుకున్నది. నేను చేసిన దాని మూలంగా నేను, నా పెద్దలు, పూర్వులు, నా రాబోయే తరముల వారు నరకములో ఘోర పాపములను అనుభవించెదరేమో. దీనికి తమరే తరుణోపాయము సెలవీయవలెను అని వేడుకున్నాడు. అతడి ప్రార్థన విన్న మునీశ్వరుడు అతడి పట్ల జాలితో, నాయనా, అన్ని పాపములను ఆ సర్వేశ్వరుడే రూపుమాపుతాడు. కనుక నీవు నీ ఊరిలో ఒక ఆలయాన్ని నిర్మించి అందులో అనునిత్యము పేదలకు అన్నదానం చేయించు. దానితో నీవు చేసిన పాపాలు పరిహారం అవుతాయని చెప్పాడు. మునీశ్వరుని సలహా నచ్చిన అతడు ఆయనకు నమస్కారం చేసి తన ఇంటికి చేరుకుని వెంటనే దేవాలయ నిర్మాణానికి ఏర్పాట్లు చేయసాగాడు. ఇందు నిమిత్తంగా కొద్దిగా కలప అవసరమైనది. దానికోసం కొందరు అడవికి పోయి పెద్ద పెద్ద చెట్లను నరికి ఆ దూలాలను తీసుకొని వచ్చి మండప నిర్మాణానికి గాను వారిని రంపాలతో కోయసాగారు. దానితో ఆ ప్రాంతమంతా ఎంతో సందడిగా ఉండసాగింది. ఈ తంతును అక్కడికి దగ్గరలోనే మరో గుడి వద్ద ఉంటున్న కోతుల మందలోని ఒక కోతి చూసింది. దానికి ఈ సందడంతా ఎంతో ఆనందంగా ఉంది. అప్పుడప్పుడు అది పని జరుగుతున్న చోటుకు వచ్చిపోతూ ఉండేది. మిగిలిన కోతులు మనుషులతో మనకు పనేమిటని దానిని హెచ్చరించాయి. అయినా అది వినలేదు. ఒకనాటి మధ్యాహ్నం వేళ పనివారందరూ ఎక్కడ దూలాలను అక్కడే వదిలి భోజనానికి వెళ్లారు. వారు లేకపోవడం చూసిన కోతి అక్కడికి వచ్చింది. అక్కడ దానికి దూలం మధ్యలో ఇనుప మేకులు కనిపించాయి. వాటిని దూలాలు సగం వరకు కోసిన తర్వాత అవి మళ్లీ అతుక్కుపోకుండా ఉండటానికి గాను పెడతారు. ఈ సంగతి తెలియని కోతి ఒక దూలం మధ్యలోకి దూరి ఎంతో ఆత్రంగా ఆ మేకును తీయటానికి ప్రయత్నించింది. ఎంతకీ రాకపోవటంతో ఒక రాయిని తెచ్చి దానితో బలవంతంగా కొట్టింది. ఆ రాయి దెబ్బకు ఆ మేకు కిందకు జారిపోవడం, దూలం దగ్గరగా చేరటం, మధ్యలో ఉన్న కోతి ఊపిరాడక గిలగిలా తన్నుకొని మరణించటం జరిగింది. ఇవే కోతి పనులంటారేమో. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.